హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను కారంతో ఇట్లా రైస్ అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం సడన్గా ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఏం చేయాలి అనుకున్నప్పుడు ఇంట్లో ఉండే కారంతో ఇలా రైస్ చేసుకుంటే దాంట్లో కాస్త ఆనియన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది తినడానికి కూడా. చాలా ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి, సులభమైన పద్ధతి ఇది. ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు మనం రైస్ అనేది మిగిలి మనం మిగులుతూ ఉంటుంది కదా రైస్, వాటితోనే ఇట్లా మనం చేసుకునే రైస్తోనే ఇలా చేసుకోవచ్చు. ఇట్లా వేస్ట్ కాకుండా రైస్ ఎప్పుడైనా మార్నింగ్ రాత్రి చేసిన మిగిలిన మార్నింగ్ కల్ మార్నింగ్కి ఇలా అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను రైస్ అయితే ఇట్లా చల్లారించుకున్నానండి. తీసుకొని ఇట్లా ఒక బౌల్లోకి అయితే రైస్ అంతా చల్లారిచ్చి ఇట్లా ఒక స్పూన్ అయితే కారం పొడి వేసుకొని అందులో తగినంత సాల్ట్ వేసుకొని ఇట్లా బాగా కలుపుకోవాలండి. బాగా కలిసేలాగా అన్నిటికీ బాగా కలుపుకోవాలి. ఇట్లా అంతా బాగా కలుపుకోవాలి అండి. మనం కారం ఇంకా కొంచెం నోటికి కారంగా ఉండాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, లేదు కొంచెం తక్కువ ఉండాలి అనుకుంటే తక్కువ వేసుకొని చేసుకోవచ్చు. ఇట్లా అంతా బాగా కలిసి కలిసేలాగా పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు వీటికి పోపు అయితే పెట్టుకుందాము. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. మూడు కానీ నాలుగు కానీ కొంచెం వేసుకోవాలి. ఇట్లా మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాక ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అయితే మనము పోపు దినుసులు వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు కొంచెం బాగా వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు గుడక వేసుకోవాలి. ఇవి బాగా కొంచెం వేగిన తర్వాత పల్లీలు వేసుకోవాలండి. వేరుశనగ వేరుశనగ పప్పులు అయితే వేసుకోవాలి. రెండు స్పూన్లు వేసుకోవాలి. చూడండి, వేరుశనగ పప్పులు వేసుకున్న తర్వాత ఇవి కొంచెం బాగా వేగాలి. అందులో మనం ఒకసారి బాగా ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇట్లా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. శనగ పప్పులు అనేవి కొంచెం బాగా వేగాలండి. చూడండి, ఇంకా కొంచెం బాగా వేగిన తర్వాత అందులో ఒక స్పూను అల్లం పేస్ట్ అయితే వేసుకుందాము. అల్లం పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వాలి.
ఇలాగా కొంచెం పచ్చివాసన పోయినాక వేగించిన తర్వాత ఇందులో మనము ఒక హాఫ్ అయితే పసుపు అయితే వేసుకోవాలండి. ఒక హాఫ్ ఒక స్పూన్ హాఫ్ స్పూన్ అయితే చాలు. పసుపు వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్నాం కదా రైసు, అదంతా ఇప్పుడు కడాయిలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం కారం అనేది పచ్చి వాసన పోయేదాకా బాగా ఒక ఐదు నిమిషాలు అలా బాగా బాగా కలుపుకోవాలి. అన్నిటికీ బాగా కలిసేలాగా పచ్చి వాసన పోయేదాకా కొంచెం కారము బాగా కలుపుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోకుంటే ఇలా లాస్ట్లో కొంచెం చూసి అయినా వేసుకోవచ్చండి. చూడండి, అంతా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది ఇలా చేసుకోవడానికి. మనకు టైం కూడా ఎక్కువ టైం పట్టదు, చాలా తక్కువ టైము. ఇట్లా మనము ఎప్పుడైనా రైస్ మిగిలిపోతే ఇట్లా ఇట్లా నోటికి కారంగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొద్దిగా గరం మసాలా వేసుకొని అంతా మళ్ళీ ఇప్పుడు కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా ఇట్లా వేసుకున్న తర్వాత గరం మసాలా ఎంత బాగా కలుపుకొని లాస్ట్లో మనము కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయితే వేసుకోవాలండి. ఇట్లా సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక నిమిషము అలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా అయితే కారం రైస్ అయితే ఇలా ఉంటుందండి. చాలా ఈజీగా ఉంటుంది తినడానికి కూడా. మన నోటికి కొంచెం బాగా కారంగా చాలా బాగుంటుంది. ఇట్లా చూడండి ఎంత బాగా వచ్చిందో, బాగా పొడి పొడిగా ఈ రైసు నోటికి కారంగా లైట్గా చాలా బాగుంటుంది. ఇందులో ఇంకా పచ్చి ఆనియన్స్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే అట్లా ఆనియన్స్ కట్ చేసుకొని అన్నంలో ఇట్లా కారం రైస్ లాగా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇట్లా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది టేస్ట్. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు ఎక్కువ చూసే కొద్దీ నేను కూడా ఎక్కువ వీడియోస్ పెట్టాలని అనిపిస్తుంది.
ఇట్లా ఈ విధంగా మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, ఓకేనా? Bye bye.